విద్యుత్ ఛార్జీల పెంపుకు నిరసనగా ఉదయగిరిలో ఉదయగిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన నిరసన కార్యక్రమం. దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి, దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన మేకపాటి. భారీగా హాజరైన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు. కూటమి ప్రభుత్వం సంపద సృష్టించి రాష్ట్ర ప్రజలకి సేవ చేస్తామని చెప్పి నమ్మించి అధికారంలోకి వచ్చి నేడు అన్ని వర్గాలను మోసం చేస్తూ విద్యుత్ ఛార్జీలు పెంచడం అన్యాయం. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే ఉపసంహరించుకోవాలి. కూటమి ప్రభుత్వంలో 6 నెలలకే అన్ని రంగాల్లో విఫలమైంది. ఉదయగిరి బస్టాండ్ సెంటర్ నుండి భారీ ర్యాలీగా విద్యుత్ కార్యాలయంకి చేరుకుని నాయకులు, కార్యకర్తలతో కలిసి ఏడీఈకి వినతి పత్రం అందజేసిన మేకపాటి రాజగోపాల్ రెడ్డి.
విద్యుత్ ఛార్జీలు వెంటనే.
సూపర్ 6 అని అది నేను ఈ చెప్పారు. ఆయన ఏమీ చేయలేదు. ఖచ్చితంగా తిరిగి మనందరం కష్టపడి మన పార్టీ కోసం పనిచేసి తిరిగి మన రాజగోపాల్ గారి నాయకత్వంలో మన ఉదయగిరిలో కానీ మన రాష్ట్రంలో
వాళ్ళందరూ కూడా కలుసుకోండి బస్సులో కదా. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
డౌన్ డౌన్ సూపర్ 6 మాయగాడు చంద్రబాబు. పెంచిన విద్యుత్ బకాయిలను
Okay sir, thank you sir.
వాళ్ళు ఇప్పుడు గీస్తారు స్థానిక ఎంపీపీని పక్కన నిలబెట్టిందని.
అన్న.
కెమెరా కొంచెం ఫోన్, నువ్వు ఫోన్ రే, నువ్వు.
అందరినీ ఆదుకుంటూ వచ్చాడు. ఆ విధంగా ఆయన సర్వీస్ చేశాడు. మరి ఏమి తప్పు జరిగిందో, ఎలా జరిగిందో ఏమో కానీ మొత్తం మీద ఆయనకి మాత్రం మనము చాలా అన్యాయమైన తీర్పు మాత్రం ఇవ్వటం జరిగింది. అయితే ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు ప్రజలు ఎక్కడికి పోయినా ప్రతి ఒక్కళ్ళు మోసగాడు అనే తెలుసు, అయినా కూడా ఇంత అన్యాయమైన మోసం చేస్తాడని చెప్పి అనుకోలేదు అని ప్రతి ఒక్క మనిషి నోట్లో నుంచి వస్తుంది. ఆ విధంగా మోసం చేసి గవర్నమెంట్ని చేతికి తీసుకొని ఈరోజు ప్రతి ఒక్కరిని ఏడిపించే ఘనత ఒక్క చంద్రబాబు నాయుడికే దక్కింది. కాబట్టి ఈ రోజుకి ఈ రోజు ఏది వచ్చినా కూడా చంద్రబాబు నాయుడికి డిపాజిట్ కూడా రాదు అనేది ఆయనకు కూడా తెలుసు. ఆయన మనకి ఇంకా చేయగలిగింది కూడా ఏమీ ఉండదు, చేయడు కూడా. కాబట్టి జరగబోయే రోజుల్లో మనకు ప్రస్తుతానికి ఈ ధర్నాలు తప్ప మనం చేయగలిగింది కూడా ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కటి గ్రహించి నేను ప్రజలకి చెప్పాను, చెప్పింది చెప్పినట్టు కాకపోయినా కొంతైనా నేను వాళ్ళకి ప్రజలకి చేయాలనే ఉద్దేశం ఆయనకు గుణము కలిగితే ఏదన్నా చేస్తే ఈ కరెంటు ఛార్జీలు పెంచడం అనేది చాలా అన్యాయం. ఆయన ప్రచారం చేసేటప్పుడు ఉండే కరెంటు ఛార్జీలు కాకుండా నేను తగ్గిస్తాను అని చెప్పిన పెద్ద మనిషి ఈ రోజు దానికి డబుల్ గా పెంచడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఆయన ఏది చేసినా కూడా ప్రతి ఒక్క దానికి ధర్నా చేయాల్సి వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఈ ధర్నాలు ఈ పద్ధతులు కూడా కరెక్ట్ కాదు. మనం ప్రతి ఒక్కళ్ళు ప్రజలు గ్రహించి మళ్ళా మనం ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకుంటే మన భవిష్యత్తు సరిగ్గా ఉంటుంది అనేది ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. ఈ విధంగా మోసము చేసే మనుషుల్ని మనం గ్రహించలేకపోయినాం. అయితే ఆయన దృష్టిలో చంద్రబాబు